Vizianagaram జిల్లాలో మరో నియోజకవర్గం చీపురుపల్లి. ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా మంత్రి బొత్స సత్యనారాయణ పోటీ చేస్తుండగా ఏపీ టీడీపీ మాజీ అధ్యక్షుడు కళా వెంకట్రావు పోటీ చేస్తున్నారు. ఇప్పుడు ఇద్దరిలో ఎవరిని మన ఎలక్షన్ చిలకమ్మ సెలెక్ట్ చేస్తుందో ఒకసారి చూద్దాం.
రాముడు ఇద్దరు ఎలా ఉందో చూడు. అన్న గుణం అయితే కానీ చాలా మంచిదే కానీ కరెక్ట్ కానీ గుణం నల్లి గుణం అండి, నమ్మించి గుంతలేస్తారు. కానీ ఇప్పుడు చేసే వల్ల అది కరెక్టే మాత్రం కానీ ఎక్కడ పైనా కానీ ఏదనుకున్నా కలిసి వస్తుందా లేదని ఉంది, విజయం ఉంది. విజయం ఈ సంవత్సరం ఎక్కడ పైనా ఏదనుకున్నా ముందు అడుగు వేసేది ఉంది, గెలుపు మాత్రం స్వామిది ఉంది. ఈ సంవత్సరం ఎక్కడ పైనా కూడా ఉగాది కొత్త సంవత్సరం వచ్చింది, ఏది పెట్టుకున్నా కూడా లక్షలంగా చిలకమ్మ చెప్పిన మాట మేము చెప్పింది అది లక్షలంగా మంచి జరుగుతుంది. కానీ పార్ట్నర్షిప్ అంటే పొత్తు పని చేసుకోవద్దు. కానీ లైఫ్లో ఆయన అనుకునే మాత్రం కానీ ముగ్గురితో చేయొద్దు, ఇద్దరితో చేయాలి. సోదరు వల్ల అలాంటి కానీ ఆలోచన మాత్రం లేదు. సొంతం తెలివితో పైకి వచ్చాడు, అనుకున్న అవకాశాలు కలిసి వస్తాయి. ఈ సంవత్సరం అంతా మంచిగా ఉందండి, శుభం జరుగుతుంది.